సరే, ఒక ప్రశ్నతో మొదలు పెడదాం.
అడగండి.
ఊహించుకోండి, మీరు 1946లో ఉన్నారు. ఒక సినిమా తీస్తున్నారు.
ఓకే.
దేశం అప్పుడే ఒక భయంకరమైన కరువు నుంచి బయటపడుతోంది. లక్షల మంది చనిపోయారు. ప్రేక్షకులు ఆ బాధని మర్చిపోవాలనుకుంటున్నారు. వాళ్ళ కావాల్సింది పాటలు, ప్రేమ కథలు.
నిజమే.
మరి మీరేం చేస్తారు? వాళ్ళకు కావాల్సిన వినోదాన్నిస్తారా? లేక వాళ్ళు మర్చిపోవాలనుకుంటున్న నిజాన్ని ధైర్యంగా చూపిస్తారా?
చాలా కష్టమైన ప్రశ్న.
ఈరోజు మనం సరిగ్గా ఆ రెండో దారినెంచుకున్న ఒక సినిమా గురించి లోతుగా చర్చించబోతున్నాం. దాని పేరే ధర్తీ కె లాల్.
అవును, ఒక ధైర్యమైన సినిమా.
ఈ చర్చ కోసం మన దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ సినిమా గురించిన బేసిక్ సమాచారం, దాని ప్రాముఖ్యతపై విశ్లేషణలు, ఇంకా ప్రేక్షకుల అభిప్రాయాలు కూడా.
అంటే ఒక పూర్తి చిత్రాన్ని మన ముందుంచుకోవచ్చన్నమాట.
కరెక్ట్. మన లక్ష్యం ఒక్కటే, కథేంటో చెప్పకుండానే ఈ సినిమా భారతీయ సినిమా చరిత్రను ఎలా మార్చేసిందో అర్థం చేసుకోవడం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ముందుగా ఈ సినిమా నేపథ్యం. ఇది 1943లో వచ్చిన బెంగాల్ కరువు ఆధారంగా తీశారు.
అది మాటల్లో చెప్పలేని విషాదం.
అవును, ఆకలి, నిస్సహాయత. అలాంటి టైంలో ఆ గాయాన్ని మళ్లీ కెమెరాతో చూపించడమంటే ఎంత పెద్ద రిస్క్ అది!
అది మామూలు రిస్క్ కాదు, దాదాపు సూసైడ్ లాంటిది.
అవునా? ఎందుకలా?
ఎందుకంటే ఆ రోజుల్లో సినిమా అంటే ఒక రకమైన స్వీట్ లాంటిది. దాన్ని పలాయనవాద సినిమా అంటారు.
అంటే మన కష్టాల నుంచి కాసేపు పారిపోవడానికి చూసే సినిమా.
సరిగ్గా చెప్పారు. అంతా అద్భుతంగా ఉంటుంది. కానీ ధర్తీ కె లాల్ స్వీట్ కాదు, అదొక చేదు మందు.
చేదుమందు.
అవును, ఆ మందు రుచిగా ఉండదు, కానీ సమాజంలో ఉన్న జబ్బును చూపిస్తుంది. దాని గురించి ఆలోచించేలా చేస్తుంది. దాదాపు ఎవరూ చెయ్యని సాహసమది.
అంటే వినోదం కోసం కాదు, మేల్గొల్పడం కోసం తీశారు. సరే, ఇంత పెద్ద విషాదాన్ని, లక్షల మంది బాధను ఒక కథగా ఎలా మల్చారు? సాధారణంగా ఒక హీరో ఉంటాడు కదా, అందర్నీ కాపాడతాడు. మరి ఇక్కడ హీరో ఎవరు?
ఇక్కడే అసలు విషయముంది. ఈ సినిమాలో ఒక్క హీరో ఉండడు. ఇది ఒక వ్యక్తి కథే కాదు.
అంటే?
మనకున్న ఆధారాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ఈ సినిమాలో అసలైన హీరో ఒక ఊరు. అసలైన విలన్ ఆకలి.
వావ్!
ఒక రైతు కుటుంబం ఆకలి వల్ల ఎలా విచ్ఛిన్నమైంది, ఊరి కూరే బతకడానికి కలకత్తాకు ఎలా వలస వెళ్ళింది, అక్కడ వాళ్ళు పడ్డ కష్టాలు, ఇవన్నీ చూపిస్తుంది.
అంటే ఒక వ్యక్తి ప్రయాణం కాదు, ఒక సమాజం యొక్క సామూహిక వేదన అన్నమాట.
ఖచ్చితంగా. ఇది ఒక వ్యక్తి గెలుపు కథ కాదు, ఒక సమూహం కలిసి నిలబడటానికి చేసే పోరాటం.
అంటే కథానాయకుడనే భావననే పక్కన పెట్టేశారన్నమాట. ఇది వినడానికి చాలా కొత్తగా ఉంది.
అవును.
మరి ఆడియన్స్కి ఒకరితో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే అవకాశం ఇవ్వకుండా ఒక సమూహం కథ చెప్పడం పెద్ద ప్రయోగం కదా?
అది ఖచ్చితంగా ఒక ప్రయోగమే. అందుకే ఈ సినిమా తీసిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలి.
ఖ్వాజా అహ్మద్ అబ్బాస్.
ఆయనే దర్శకుడు.
ఆయన మామూలు ఫిల్మేకర్ కాదు, ఆయన ఒక జర్నలిస్ట్, ఒక రచయిత. ఆయనకు వాస్తవాలను రిపోర్ట్ చేయడం తెలుసు.
ఓ, అందుకే అంత రియలిస్టిక్గా ఉండా.
అదీ కారణమే. ఆయనకు ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ అంటే ఐపీటీఏతో బలమైన సంబంధాలున్నాయి. వాళ్ల లక్ష్యం కళల ద్వారా సామాజిక చైతన్యం తీసుకురావడం.
ఓకే.
అందుకే ఆయన సినిమాలో అతిశయోక్తులు, మెలోడ్రామా ఉండవు. కేవలం నిజాన్ని చూపించారు. ఆయన ఉద్దేశ్యం ప్రేక్షకులను ఒకరితో ప్రేమలో పడేలా చేయడం కాదు, మొత్తం సమాజం పడుతున్న బాధ పట్ల సానుభూతి కలిగించడం.
పంచుకున్న బాధ అనే భావనను చూపించడం.
అవును, అదే.
అంటే దర్శకుడి నేపథ్యమే సినిమా రూపురేఖలను మార్చేసిందన్నమాట. దీన్నే మనం సామాజిక వాస్తవికత అంటాం కదా?
అవును, సోషల్ రియలిజం.
ఈ పదం వినడానికి కొంచెం బరువుగా ఉంటుంది. దీన్ని సులభంగా ఎలా అర్థం చేసుకోవచ్చు?
చాలా సులభం. రెండు రకాల అద్దాలున్నాయనుకుందాం.
సరే.
ఒక అద్దం మనల్ని అందంగా, మనకు నచ్చేలా చూపిస్తుంది. చాలా సినిమాలు అలాంటి అద్దాలే.
దాన్ని పలాయనవాదం అంటాం.
కరెక్ట్. కాని ఇంకో అద్దం ఉంటుంది. అది ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. మన ముఖం మీదున్న మచ్చలు, ముడతలు అన్నీ చూపిస్తుంది.
రెండో రకం అద్దం అన్నమాట.
అవును. ప్రేక్షకులు కేవలం కథను చూసి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు ఆ కథకు నైతిక సాక్షులుగా మారాలని దర్శకుడు ఆశించాడు.
నైతిక సాక్షులు. చాలా శక్తివంతమైన మాట.
అంటే ఇది కేవలం సినిమా కాదు, ఇది మన దేశంలో జరిగింది, దీనికి మనమందరం బాధ్యులం అని గుర్తుచేయడం.
మరి ఇంత సూటిగా ఉన్న సినిమాను ఆనాటి ప్రేక్షకులు ఎలా స్వీకరించారు? ఆ చేదుమందును తాగడానికి ఇష్టపడ్డారా?
ఆశ్చర్యంగా ఇష్టపడ్డారు. మన దగ్గరున్న కొన్ని ప్రేక్షకుల అభిప్రాయాలు చూస్తే అర్థమవుతుంది.
చెప్పండి.
ఒకరేమన్నారంటే, అతి నాటకీయత లేకుండా మానవ బాధను ఇంత శక్తివంతంగా చూపించడం నేనెప్పుడూ చూడలేదు.
అంటే ఏడ్పులు పెడబొబ్బలు లేకుండానే వాళ్ల కళ్లల్లోని నిస్సహాయతతోనే మనసును కదిలించారు.
కరెక్ట్. కేవలం ఎంటర్టైన్మెంట్ కాదని ఆ రోజే ప్రేక్షకులు గుర్తించారు.
నిజమే.
ఇక మూడో అభిప్రాయమైతే ఈ సినిమా ప్రభావాన్ని మొత్తం ఒక్క వాక్యంలో చెప్పేస్తుంది.
ఏంటది?
చూడటానికి చాలా కష్టంగా ఉన్నా ఇది ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. ఈ మాట నాకు చాలా నచ్చింది.
ఒక సినిమాను చూడ్టానికి కష్టంగా ఉంది అని మెచ్చుకోవడం, ఇది నేనెప్పుడు వినలేదు.
అంటే ఆ సినిమా వాళ్లను ఎంతగా అసౌకర్యానికి గురిచేసిందో, వాస్తవం వాళ్లను ఎంతగా కదిలించిందో అర్థం చేసుకోవచ్చు. ఆ అసౌకర్యమే ఆ సినిమా విజయం.
నిజమే. ఒక సినిమాను దాని అసౌకర్యం కోసం మెచ్చుకోవడం చాలా అరుదు. సరే, ఇది అప్పటి మాట. కానీ ఈ సినిమా దీర్ఘకాలంలో భారతీయ సినిమాపై ఎలాంటి ప్రభావం చూపింది?
దీని ప్రభావం చాలా పెద్దది. మనకున్న ఆధారాలన్నీ ఒక్కటే చెప్తున్నాయి. ధర్తీ కె లాల్ భారతీయ పారలెల్ సినిమా లేదా ఆర్ట్ సినిమా ఉద్యమానికి ఒక రకంగా బీజం వేసింది.
అంటే కమర్షియల్ సినిమాలకు భిన్నంగా ఉండే సినిమాలకు.
అవును. ఆ తర్వాత వచ్చిన సత్యజిత్ రే, మృణాల్ సేన్, శ్యామ్ బెనెగెల్ లాంటి గొప్ప దర్శకులు కూడా సామాన్యుల కథలను తెరపైకి తీసుకురావడానికి ఈ సినిమా ఒక స్ఫూర్తిగా నిలిచింది.
అంటే కమర్షియల్ హంగులు లేకుండా కేవలం కథాబలంతో సినిమాలు తీయొచ్చని ఇది నిరూపించింది.
సరిగ్గా చెప్పారు. ఒక కొత్త సినిమా భాషకు ఇది వ్యాకరణం రాసిందన్నమాట.
వావ్!
అంతకంటే ముఖ్యంగా ఇది సినిమాకు ఒక కొత్త బాధ్యతను గుర్తుచేసింది. దేశంలో ఒక మూలన ప్రజలు కష్టాల్లో ఉంటే ఆ బాధను మిగతా దేశానికి చేరవేయగలదని చూపించింది.
ఒక సామూహిక సానుభూతిని నిర్మించగలదని.
ఎస్. 24 గంటల న్యూస్ ఛానల్లో, సోషల్ మీడియా లేని రోజుల్లో ఒక సినిమానే దేశం యొక్క అంతరాత్మగా పనిచేసింది. అదొక చారిత్రక పత్రంగా నిలిచిపోయింది.
అద్భుతం. అంటే మనం మొదట వేసుకున్న ప్రశ్నకు సమాధానం దొరికినట్టే.
అవును.
ఆ ఫిల్మేకర్ ముందు రెండు దారులున్నప్పుడు ఖ్వాజా అహ్మద్ అబ్బాస్ కష్టమైన దారిని ఎంచుకున్నారు. ప్రేక్షకులకు కావాల్సిన కలను కాకుండా వాళ్ళు చూడాల్సిన నిజాన్ని చూపించారు.
అలా చేయడం ద్వారా ఆయన కేవలం ఒక సినిమా తీయలేదు, భారతీయ సినిమాలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారు.
ధర్తీ కే లాల్ ఇప్పటికి ఎందుకు ముఖ్యమంటే?
అది సినిమా శక్తిని పునర్నిర్వచించింది. సినిమా కేవలం వినోదం కాదు, అదొక ఆయుధం, ఒక సమాజం తనను తాను ప్రశ్నించుకోవడానికి ఉపయోగపడే సాధనం.
సంక్షోభ సమయంలో కలల పాత్ర ఏమిటి అనే ప్రశ్నకు ఈ సినిమా ఒక బలమైన సమాధానం.
కలలు మనల్ని వాస్తవికత నుండి పారిపోయేలా చెయ్యాలా, లేక వాస్తవాన్ని ధైర్యంగా ఎదుర్కొనే శక్తినివ్వాలా? ఈ సినిమా రెండో మార్గాన్ని ఎంచుకొని చరిత్రలో నిలిచిపోయింది.
ధర్తీ కే లాల్పై మన దగ్గరున్న ఆధారాల ద్వారా మనం చేసిన ఈ చర్చ చాలా లోతైనది. ఒక భయంకరమైన కరువు నుండి ఒక కొత్త సినిమా ఉద్యమం పుట్టడం వరకు చాలా విషయాలు తెలిసాయి.
అవును, ప్రతి అంశం మనల్ని ఆలోచింపచేసింది.
ఈ చర్చను ముగించే ముందు
శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్తున్నాను. దాదాపు 80 ఏళ్ల క్రితం ఒక జాతీయ విపత్తుకు సినిమా ఎలా స్పందించిందో, ఒక నైతిక బాధ్యతను ఎలా తీసుకుందో మనం చూశాం. మరి ఈ రోజుల్లో మన సమాజంలో పెద్ద సంక్షోభాలు వచ్చినప్పుడు, అవి ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, సామాజిక ఉద్యమాలు కావచ్చు, మరేదైనా కావచ్చు, మన సినిమాలు, మన కళారూపాలు అదే స్థాయిలో బాధ్యత తీసుకుంటున్నాయా?
మంచి ప్రశ్న.
వాస్తవాలను ధైర్యంగా చూపిస్తున్నాయా? లేక వాటి పాత్ర పూర్తిగా మారిపోయి సురక్షితమైన వ్యాపార ధోరణిలోకి వెళ్ళిపోయిందా? దీని గురించి ఆలోచించాలి.